Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay అండి, మనమైతే ధర్మవరంలో ఉన్నాము. చూడండి, ఇక్కడ సొంత మగ్గాల చేత వీళ్ళైతే తయారు చేస్తారనమాట చీరలు అయితే. ఏం బ్రో ఇవి?
అన్న ఇవి వచ్చేసి రేషం బిళ్ళలు అన్న, వీటిని రేషం బిళ్ళలు అంటారు.
ఓకే,
మనకి శారీ ప్రిపేర్ అయ్యేది ఈ థ్రెడ్ నుంచే అన్న. ఇలా కలర్స్ వైజ్ ఉంటాయి, మనం కస్టమైజ్ చేయించుకుంటాం అన్న.
అవునులే బ్రో.
మనమే వీవ్ చేస్తాం కాబట్టి ఇవన్నీ మన దగ్గర చూడొచ్చు అన్న. ఇలా వస్తాయన్న. శారీ ప్రిపేర్ చేసే ముందుగా ఇలా వస్తాయి.
ఇవన్నీ మీరు చూడొచ్చండి.
మనం ఇలా బిళ్ళలకి చేయించుకొని థ్రెడ్ ఇలా వీవ్ చేస్తామన్న మనమైతే.
ఇవంతా పోవు.
ఇవన్నీ కలర్స్ అన్న. ఇట్లా
కలర్స్ అయితే మీరు చూడొచ్చండి, అన్ని కలర్స్ ఉంటాయి.
మన దగ్గర ప్యూర్ ఉంటాయి, సెమీ ఉంటాయి, వింటేజ్ కలెక్షన్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఇవైతే సెమీ అండి, ముందర ఉన్న మోడల్స్.
స్టార్టింగ్ ప్రైస్ సెమీ కూడా మీరు అడుగుతారు కాబట్టి సెమీ పట్టు ఉన్నాయి, అలానే హ్యాండ్లూమ్ కూడా ఉంటాయి. మళ్ళీ లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం బ్రో.
ఓకే అన్న. హాయ్ అండి, welcome to Sri Ranganatha sarees. ఈరోజు అయితే మీ ముందుకు సెమీ కంచిపట్టు శారీస్ తీసుకొచ్చానండి. ఇవైతే స్టార్టింగ్ ప్రైస్ మన దగ్గర సెల్ఫ్ శారీస్. ఇవన్నీ ఈచ్ శారీ ఎయిటీన్ హండ్రెడ్ అండి ఈ శారీస్. వీటిలో ఇవన్నీ కలర్స్ ఉన్నాయి చూడండి.
పద్దెనిమిది వందలు. కలర్స్ అయితే మీరు చూడొచ్చండి. స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి బ్రో నెంబర్కి.
శారీ అయితే ఓపెన్ చేసి చూద్దామండి డీటెయిల్గా ఒకసారి.
దీంట్లో సెల్ఫ్ ఉన్నాయి, కాంట్రాస్ట్ ఉన్నాయి.
ఇలా వస్తుందన్న పళ్ళు. మీకు పళ్ళు కూడా గ్రాండ్గా ఉంటుంది. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది దీనికి. బ్లౌజ్ కూడా
క్వాలిటీ అయితే బాగా మంచిగా ఉంటుందండి. Only eighteen hundred free shipping.
Trending colours ఉంటాయన్న మన దగ్గర. ఆరెంజ్ కలెక్షన్ వైజ్ ట్రెండింగ్ ఉంటుందన్న. క్వాలిటీ పరంగా మన అయితే బాగుంటుంది.
బెస్ట్ క్వాలిటీ ఇస్తారండి.
ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా వస్తుంది ఇది.
దీంట్లో ఎన్ని ఉంటాయి బ్రో శారీస్?
నా టెన్ కలర్స్ వస్తాయన్న మన దగ్గర.
టెన్ కలర్స్ ఉంటాయి.
అవునా, ఇది పళ్ళు.
డిజైన్స్ ఇంకా చాలా
స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కాంటాక్ట్ అయితే అన్న మనం ఇంకా more colours more designs send చేస్తామన్న.
ఇవన్నీ చూడొచ్చు. స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. ఇంకా చాలా ఉన్నాయి. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. మరి సంక్రాంతికి ఆఫర్ ఏం బ్రో?
నా స్పెషల్ శారీస్ తీసుకొచ్చానన్న ఫెస్టివల్ ఆఫర్ కోసమే.
ఫెస్టివల్స్ ఉన్నాయి. ఓకే,
ఇవి చూడండి అన్న, బార్డర్లో మీనా శారీస్. ఇవి వచ్చేసి టూ ఫైవ్ అన్న. మార్కెట్ ప్రైస్ వచ్చేసి four thousand to five thousand ఉంది. సో మన కస్టమర్స్కి బెస్ట్ ఆఫర్ ప్రైస్ అన్న ఇది two thousand five hundred
four thousand only two five అండి శారీ అయితే.
చూడొచ్చు అన్న. ఇలా కాంట్రాస్ట్ వస్తుంది విత్ బార్డర్లో మీనా వర్క్ కూడా వస్తుందన్న.
టోటల్ ఇది బార్డర్లో మీనా చూడొచ్చు, పికాక్ డిజైన్.
అండ్ వింటేజ్ చెక్స్లో ఇవి బుట్టీస్ బుట్టీస్ లాగా ఉంటుంది అన్న. బ్రోకెట్ కూడా ఒకసారి చూడండి.
పళ్ళు కూడా మంచి కలర్ కాంబినేషన్ అండి.
వీటిలో కలర్స్ కూడా మన దగ్గర చాలా ఉన్నాయి. కలర్స్ చూద్దామన్న. ఇది బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వస్తుంది.
కలర్స్ అయితే మీరు చూడండి. ఓన్లీ టూ ఫైవ్ అండి, బెస్ట్ ప్రైస్కి ఇస్తున్నారు. బార్డర్స్లో కూడా different different designs కదా bro.
different Different design ఉన్నాయన్న. బాడీలో చెక్స్ కూడా డిఫరెంట్ ఉంటాయి.
ఇవి డిజైన్స్ అయితే కాన్సెప్ట్స్ వేరే వేరే.
ఒక శారీకి ఒక శారీకి లింక్ ఉండదు అన్న.
ఫ్రీ షిప్పింగ్ అండి సింగిల్ శారీ కూడా. ఇవన్నీ కలర్స్ డిజైన్స్ మీరైతే స్క్రీన్ షాట్ తీసుకొని బ్రో నెంబర్కి వాట్సాప్ చేయండి. కలర్స్ అయితే ఆల్మోస్ట్ అన్నీ ఉన్నాయి.
వీటిలో అన్ని పేస్టల్ కలర్స్ వస్తాయి, డార్క్ కలర్స్ కూడా వస్తాయి అన్న, అందరికీ సెట్ అయ్యేలాగా.
అవును బ్రో.
అన్ని కలర్స్ అయితే మీరు చూడొచ్చండి, సూపర్ ఉన్నాయి.
అన్ని డిఫరెంట్ కలర్స్ అన్న, డిజైన్స్ డిఫరెంట్ ఉంటాయి, కలర్స్ డిఫరెంట్ ఉంటాయి. ఇదైతే చాలా బెస్ట్ ప్రైస్ అన్న, టూ ఫైవ్ అనేది మన ఫెస్టివల్ ఆఫర్ అన్న. ఇది ఓన్లీ బయట ఎక్కడ దొరకవన్నా ఈ డిజైన్స్, ఈ కలర్స్, ఈ చెక్స్లో డిజైన్స్ ఇవన్నీ చాలా స్పెషల్ అన్న అసలుకి.
మళ్ళా అయితే రావు, ఓన్లీ సంక్రాంతి వరకే ఈ ప్రైస్ అండి.
మనదైతే all over India free shipping ఉంటుందన్న.
ఏం బ్రో ఇన్ని శారీస్ ఉన్నాయి,
అవునన్న, ఇంకా చాలా ఉన్నాయన్న, ఇంకా చాలా ఉన్నాయన్న.
ఇవన్నీ చూడొచ్చు, ఎన్ని మోడల్స్ ఉన్నాయి చూడండి.
ఇక్కడ వేస్తే మనకి సరిపోదనేసి వేయడం లేదు. ఇంకా ఇంకా కాంటాక్ట్ అవుతే మనకి ఇంకా అయితే చూపిస్తామన్న చాలా శారీస్.
అదనమాట. మీరే సెలెక్షన్ చేసుకొని బ్రో నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి.
మన హోల్సేల్గా కూడా ఇస్తామన్న, హోల్సేల్ ప్రైజెస్లో కూడా.
ఓకే బ్రో, బిజినెస్ చేసుకున్న వాళ్ళకైతే అవకాశం ఉంది.
అవునన్న, బెస్ట్ ప్రైస్కి ఇస్తాము. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ అయితే మీ ముందుకు వింటేజ్ కలెక్షన్ తీసుకొచ్చానండి. చాలామంది వింటేజ్లో అడుగుతున్నారు చెక్స్లో బుట్టీస్ లేవా అనేసి. ఈ మోడల్ తీసుకొచ్చాను. మీకు శారీ అయితే డీటెయిల్గా ఓపెన్ చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి.
క్లాత్ అయితే మీరు అప్పుడే చూడొచ్చు, మంచి క్వాలిటీ ఉందండి,
క్లాత్ అయితే ఇది సాఫ్ట్ ఉంటుంది చాలా, ఎందుకంటే టిష్యూ క్లాత్లో వస్తే ఇవి చాలా హార్డ్గా ఉంటుంది అనేసి సాఫ్ట్ క్లాత్లో అడుగుతున్నారు.
సాఫ్ట్గా వస్తుంది.
సో ఇలా చేయించామన్న మన కస్టమర్స్ కోసం.
గోల్డ్ సిల్వర్ కదా బ్రో జరీ, ఇక్కడైతే చూడొచ్చు.
అవునన్న, గోల్డ్ సిల్వర్ బుట్టీస్ వస్తాయి ఇలా, అండ్ చెక్స్ కూడా. ఇది వచ్చేసి మనకి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ వస్తుందన్న ప్రైస్ రేంజ్.
రెండు ఎనిమిది
అవునన్న, ఇవన్నీ కలర్స్ వాటిలో అన్ని వింటేజ్ కలర్సే అన్న.
చూడండి కలర్స్ అయితే, డిజైన్స్ వేరే కలర్స్ వేరే.
మనకి వింటేజ్ స్టైల్లోనే ఉంటాయి కలర్స్ కూడా. మీ ముందుకైతే ఇంకో నెక్స్ట్ మోడల్ తీసుకొచ్చానండి, కుట్టు శారీస్ ఇవి. శారీ చూడండి, ఇలా ప్యారెట్ డిజైన్తో వస్తుంది మీకు.
బిగ్ బార్డర్ వచ్చింది కదా బ్రో,
బిగ్ బార్డర్ అన్న, బిగ్ బార్డర్, బిగ్ ప్యారెట్. అసలు ఈ డిజైన్ చూడండి ఒకసారి.
పిస్తా గ్రీనా బ్రో ఇది?
పిస్తా గ్రీన్ అన్న, పిస్తా గ్రీన్కి రాణి కలర్, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ఇది ఇలా వస్తుంది అన్న ఆల్ ఓవర్ డిజైన్. దీంట్లో కలర్స్ కూడా ఇంకా ఉన్నాయన్న, మనమైతే జస్ట్ శాంపుల్ చూపిస్తున్నాం కస్టమర్స్కి.
సేమ్ అవునులే బ్రో, అంతే
ఇది కూడా టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ వస్తుందన్న price range, ప్యూర్ లుక్ ఉంటుందన్న.
same pure look ఉంటుందండి.
ఇంకా కలర్స్ ఉన్నాయి. ఇది బనారస్లో వింటేజ్ స్టైల్లో ఇలా చేయించామన్న. ఇది మీనా వర్క్తో పల్లకి బార్డర్ ఉంటుంది,
ఇవే ప్యూర్లో అయితే మీకు హెవీ కాస్ట్ ఉంటాయి.
హెవీ కాస్ట్ వస్తాయి. సో కస్టమర్స్కి ఇబ్బంది ఉండకూడదు అనేసి సెమీలో చేయించామన్న. ఇది ఇలా త్రీ కార్డ్స్ వీవింగ్ అన్న. ఇది గోల్డ్ జరీ, వైట్ జరీ,
ఈ ప్రైస్ బ్రో చెప్పింది
టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అన్న ఇవి. ఇవన్నీ ఫెస్టివల్ ఆఫర్ ప్రైస్ అన్న. బార్డర్లో ఇలా మీనా స్కర్ట్ బార్డర్ వస్తుంది. ఇది
క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంటాయి. తీసుకున్న వాళ్ళు అయితే కామెంట్ చేయండి ఒకసారి. కలర్స్ మోడల్స్ చాలా ఉన్నాయి. టూ ఎయిట్ కదా బ్రో
మనది షాప్ కూడా డైరెక్ట్గా విజిట్ చేయొచ్చు అన్న. ధర్మవరము శివానగర్ అన్న మనది అయితే, శివానగర్ ధర్మవరము డైరెక్ట్గా విజిట్ కూడా చేయొచ్చు.
ఇల్లు ఇంటిలోనే సేల్ చేస్తారండి. ఇక్కడికి వచ్చి మీరైతే తీసుకోవచ్చు అనమాట చీరలు అయితే. లేదు రాలేకపోతే ఫ్రీ షిప్పింగ్ అనమాట, ఇబ్బంది ఏం లేదు.
ఆన్లైన్ అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు అన్న. హోల్సేల్గా కూడా ఇంకా బెస్ట్ ప్రైస్కి ఇస్తామన్నా.
ఏంటి బ్రో డిజైన్స్ అదిరిపోతున్నాయి ఇవి.
అవునన్న, ఇవన్నీ స్పెషల్ డిజైన్స్ అన్న. ఇవన్నీ ప్యూర్ డిజైన్స్. యాక్చువల్గా ప్యూర్లో ఉన్నవి, ప్యూర్లో అయితే thirty to forty thousand cost వస్తాయి. సో మన కస్టమర్స్కి అవైలబుల్గా ఉండాలని మనం సెమీలో చేయించామన్నా. ఇవన్నీ ఫోర్ కార్డ్స్ వీవింగ్ వస్తాయన్న. జస్ట్ త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్కే మన కస్టమర్స్కి అయితే తీసుకొచ్చామన్న.
నాలుగు కొమ్ములు
అది కూడా ఆఫర్ ప్రైస్, ఫెస్టివల్ ఆఫర్.
మూడు వేల మూడు వందలు అండి ఈ కలెక్షన్ అంతా.
అవునన్న,
ఇవన్నీ అంతేనా బ్రో? సేమ్ ప్రైజే?
అన్నీ అంతే అన్న, అన్నీ అంతే అన్న. ఇవి
ఒకసారి అయితే మొత్తం చూసుకోండి చీరలు అయితే.
కలర్స్ అయితే చూడండి అన్న, ఇవి ఫోర్ కార్డ్స్ వీవింగ్ అన్న కంప్లీట్గా. మీకు పళ్ళు కూడా ఫోర్ కార్డ్స్ వస్తుంది. నేను ఓపెన్ చేసి చూపిస్తాను ఒకసారి.
ఓకే బ్రో,
ఇలా వస్తుందన్న, పళ్ళులో కూడా మీనా వర్క్ ఉంటుంది.
ఇంటిలోనే అండి సొంత మగ్గాల చేత తయారు చేస్తున్నారనమాట చీరలు అయితే.
బ్లౌజ్ కూడా బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది దీనికి. మగ్గం వర్క్ చేయించుకోవాలన్నా నీట్గా ఉంటుందన్న.
బాగుంటుంది, హెవీ వర్క్ అయినా వేయించుకోవచ్చు.
అవునన్న, వీటిలో కలర్స్ అయితే చాలా ఉన్నాయి.
ఓన్లీ మూడు వేల మూడు వందలు.
అవును, అది కూడా ఆఫర్ ప్రైస్ అన్న, ఫెస్టివల్ వరకే, సంక్రాంతి ఆఫర్ ప్రైస్ అన్న ఇది.
అవునులే బ్రో. ఎన్ని ఉన్నాయి బ్రో మనకి మగ్గాలు?
అన్న మనకైతే పది మగ్గాలు ఉన్నాయన్న. ఇవన్నీ మన ఓన్గా ప్రిపేర్ చేసిన శారీసే అన్న ఇవి.
ఓకే
అన్న ఇవి వచ్చేసి మీనాకారి శారీస్.
ఓకే, బా భారీగా ఉంది.
చూడండి ఒకసారి శారీ అసలు ఎలా ఉన్నాయో. డబల్ ఓడి శారీ అన్న. మీకైతే శారీ ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను.
చాలామంది అవి ప్రింటింగ్ అనుకుంటారు బ్రో, వీవింగ్ వస్తుంది.
లేదన్న, ఇది వీవింగ్ అన్న, అందుకనే అన్న కస్టమర్స్కి ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
అసలు ఎంత ఎక్సలెంట్గా ఉంది చూడండి.
మన దగ్గర అయితే అన్ని వీవింగ్ శారీసే ఉంటాయన్న, ప్రింటెడ్ అలా ఏమి ఉండవు. సో ఇలా గ్రాండ్ లుక్ ఉంటుందన్న. ఇవన్నీ ఆఫర్ ప్రైస్కి త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్కి ఇస్తున్నాం అన్న మన కస్టమర్స్కి అయితే ఫెస్టివల్ ఆఫర్ కింద.
ఈజీగా చూస్తే సిక్స్ థౌజండ్ అన్నా కూడా నమ్మేస్తారండి, అంత బాగున్నాయి.
ఒకసారి చూడండి అన్న, డీటెయిల్గా చూడండి శారీస్. ఇలా రేషం వార్పులో కూడా డబుల్ ఓడి శారీస్ అన్న ఇవి, మీనాకారి శారీస్ అంటారు. ఇప్పుడు బాగా ట్రెండింగ్ అవుతున్నాయి. సో మనం కస్టమర్స్కి అయితే ఆఫర్ ప్రైస్ కింద త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్కి ఇస్తున్నాం అన్న ఇవన్నీ. ఇంకా మోర్ కలర్స్ ఉన్నాయండి. మీరైతే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. లేదు మాకు డైరెక్ట్గా విజిట్ చేయాలనుకుంటే ధర్మవరం కేశవనగర్ అండి. మాకు కాల్ చేస్తే మేమే రిసీవ్ చేసుకుంటాం మీరు ధర్మవరంకి వచ్చినప్పుడు.
చూడండి కలర్స్ అండ్ మోడల్స్ అయితే సూపర్ ఉన్నాయి. ఓన్లీ మూడు వేల మూడు వందలు.
ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉన్నాయండి, కాంటాక్ట్ అయితే సెండ్ చేస్తాము. మన దగ్గర అయితే ప్యూర్ కలెక్షన్ కూడా ఉంటాయన్న. ఇవి మన పవర్ లూమ్ శారీస్ అన్న, పవర్ లూమ్లో ప్యూర్ శారీస్ ఇవి చూడండి అన్న.
ఓకే బ్రో, పవర్ లూమ్ వస్తాయి,
అవునన్న, పవర్ లూమ్లో ఏమంటే ప్యూర్ సిల్క్, మీకు సిల్క్ మార్క్ సర్టిఫికేషన్ అయితే ఉంటుంది. స్కాన్ చేశారంటే మీకు ఇది ప్యూర్ సిల్కా లేదా అనేది తెలిసిపోతుంది. సో మన దగ్గర పర్చేస్ చేస్తే ఇలాగ స్టిక్కర్ వేసి పంపిస్తామన్న.
సిల్క్ మార్క్ ఇస్తారండి.
అవునన్న, ఇవన్నీ మన ఓన్ మగ్గాల మీద ప్రిపేర్ చేసిన శారీసే.
పవర్ లూమ్లో ప్యూర్ ఇవన్నీ.
అవునన్న, ఇవి సెల్ఫ్ శారీస్ అన్న ఇవి.
ఓకే బ్రో,
ఇవన్నీ లెవెన్ థౌజండ్ వస్తాయన్న మనకైతే.
పదకొండు వేలు.
అవునన్న,
చూస్తే ఇరవై వేలు ముప్పై వేలు అనుకుంటారు బ్రో, కానీ ఇంత తక్కువ ప్రైస్ అంటే మీరే ఆశ్చర్యపోతారు.
అవునన్న, అందుకే మన ఓన్ వీవింగ్ అన్న. ఇది వచ్చేసి కుట్టు శారీ అన్న, ఇది ఫోర్టీన్ థౌజండ్ వస్తుంది.
ఒకటి ఓ ప్రైస్ ఉందా బ్రో ఇందులో కూడా?
అవునన్న, అవునన్న, ఈ టూ శారీస్ మాత్రం ప్రైస్ వేరే అన్న. ఈ శారీ ఈ శారీ ఫోర్టీన్ థౌజండ్, మిగతా శారీస్ లెవెన్ థౌజండ్.
ఈ రెండు శారీస్ మాత్రం పద్నాలుగు వేలు అండి, అవంతా పదకొండు వేలే.
ఇవన్నీ ప్యూర్ అవునన్న, మన కస్టమర్స్ కోసం అయితే స్పెషల్గా వీవ్ చేసిన శారీ చూపిస్తానన్న. ఒకటి శారీ అయితే డీటెయిల్గా ఓపెన్ చేసి చూద్దామన్న.
ఇది ఓపెన్
ఇప్పుడు
పవర్ లూమ్లో ప్యూర్ అండి.
ఇలా వస్తుందన్న పళ్ళు మనకి. ఇదంతా ప్యూర్ సిల్క్ అన్న, pure silk with pure zari, but power లూమ్లో prepare చేసిందన్న.
Quality అయితే హెవీగా ఉంటుంది కదా బ్రో.
అవునన్న, క్వాలిటీ అయితే క్వాలిటీ విషయంలో ఏం ఇబ్బంది ఉండదన్న. బట్ ఏమంటే పవర్ లూమ్లో ప్రిపేర్ చేసింది.
అంతే.
అలానే మనకి హ్యాండ్లూమ్లో కూడా ఉన్నాయి, స్పెషల్ ఉన్నాయి టూ శారీస్ చూపిస్తానన్న మన కస్టమర్స్కి అయితే.
ఇదైతే పదకొండు వేలు.
అవునన్న, ఒకసారి ఈ శారీని కూడా ఓపెన్ చేసి చూద్దామన్న. ఇది వచ్చేసి ఫోర్టీన్ థౌజండ్ వస్తుంది కాస్ట్ మనకి.
ఓకే బ్రో, పద్నాలుగు వేలు అండి.
ఇది కుట్టు శారీ అన్న, కుట్టు శారీ విత్ బార్డర్లో మీనా వర్క్ ఉంటుంది. సో మనకి అందుకు కాస్ట్ పెరుగుతుందన్న. ఇది
కాంబినేషన్ అయితే సూపర్ ఉంది అసలు. బార్డర్ చూడండి, బార్డర్ గెటప్ అయితే హైలైట్ ఉంది.
బార్డర్లో వైట్ జెరీ కూడా మీనా వర్క్ వస్తుందన్న, అండ్ ప్లస్ కుట్టు కూడా. ఇలా బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందన్న ఇది. ఇవన్నీ మనం ఓన్గా ప్రిపేర్ చేసిన శారీసే అన్న.
పద్నాలుగు వేలు అండి ఈ శారీ అయితే. సిల్క్ మార్క్ వస్తుంది
మన దగ్గర ప్యూర్ పర్చేస్ చేస్తే సిల్క్ మార్క్ సర్టిఫికేషన్తో పంపిస్తామన్న మనమైతే ప్యూర్ శారీస్ మాత్రం.
ఈ శారీస్కి, ప్యూర్ అంతా.
మన కస్టమర్స్ కోసం కోసం అయితే స్పెషల్గా రెండు శారీస్ చేయించాము, వింటేజ్ కలెక్షన్ అన్న, హ్యాండ్లూమ్లో ఇవి.
బా భారీగా ఉంది కదా బ్రో.
ఒకసారి శారీ చూడండి అన్న.
ప్యూర్లో కూడా హ్యాండ్లూమ్లో మనకు వింటేజ్ కలెక్షన్.
అవునన్న, శారీ అయితే ఓపెన్ చేసి చూద్దాము ఒకసారి.
సెల్ఫా బ్రో టోటల్?
అవునన్న, టోటల్ సెల్ఫ్ అన్న, బట్ హ్యాండ్లూమ్లో ప్రిపేర్ చేసింది ఈ శారీ.
ఓకే,
అన్న ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి సెవెంటీన్ థౌజండ్ వస్తుందన్న మనకి.
పదిహేడు వేలు.
అవునన్న, ఎందుకంటే ఇది హ్యాండ్లూమ్లో ప్రిపేర్ చేసింది కాబట్టి కాస్ట్ ఎక్కువ వస్తుందన్న. ఇదైతే ప్యూర్ సిల్క్ అన్న, అండ్ సిల్క్ పాస్ట్ జెరీ అన్న. మనం యూజ్ చేసిన జెరీ కూడా చాలా సెన్సిటివ్గా చాలా స్మూత్గా ఉంటుంది. ఇందులో ఈ కలర్ ఉందన్న, ఈ టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి.
టూ ఉన్నాయి.
అవును
ఇదంతా హ్యాండ్లూమ్ అండి, సాఫ్ట్గా ఉంటుంది. వెయిట్ ఎంత వస్తుంది బ్రో ఇది?
అన్న, నైన్ హండ్రెడ్ గ్రామ్స్ వస్తుందన్న శారీ.
అంతే. సొంతంగా వీళ్ళు తయారు చేసినామండి. సిల్క్ మార్క్ కూడా ఇస్తారు మనకి.
అవునన్న, సిల్క్ మార్క్ సర్టిఫైడ్ అన్న ఇవి.
ఇవి హ్యాండ్లూమ్, ఇవి పవర్లూమ్ అండి.
పవర్ లూమ్ అన్న,
ఇవి ప్యూరే, ఇవి ప్యూరే. మనకు సిల్క్ మార్క్ కూడా ఇచ్చేస్తారు.
బట్ ఇవి హ్యాండ్ మేడ్, అవి పవర్ లూమ్ అన్న.
అంతే. ఇవైతే పదిహేడు వేలు బ్రో చెప్తున్నాను.
ఇది పదిహేడు వేలు అన్న.
చూసారు కదా మరి కలెక్షన్ అయితే, ఇంకా మంచి కలెక్షన్ అయితే మీ ముందరికైతే తీసుకొని వస్తుంటారు
అడ్రస్ వచ్చేసి ధర్మవరం అన్న, కేశవనగర్ ధర్మవరం, మనైతే అనంతపూర్ డిస్టిక్ అన్న. మీరు డైరెక్ట్గా విజిట్ చేయాలన్నా చేయండి, లేదంటే ఆన్లైన్లో షాప్ చేసుకున్నా కానీ మనం అయితే all over India free shipping ఉంటుందన్న.
అదనమాట. ఓకే, మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.